మాజీ సీఎం కూతురు ఎమ్మెల్సీ కవిత తెలంగాణ రాష్ట్రానికి చేసిన మేలేంది, అన్యాయమేంది? కల్వకుంట్ల కవిత లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో విశేష ఆదరణ పొందింది. దీనికి అనేక కారణాలున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఆమె పైన సింపతి రావడం కూడా జరిగింది. నిజామాబాద్ ఎంపీగా ఉన్నప్పుడు ఆమె పైన పెద్దగా పాలిటిక్స్ ప్రభావం లేకపోయినా కానీ ఆ తర్వాత జరిగిన అనేక కార్యక్రమాల వల్ల ఆమె క్రమక్రమేణా దినదినాన అభివృద్ధి చెందుకుంటూ వచ్చింది రాజకీయంగా. ఇప్పుడు రాజకీయ విశ్లేషకుల నోట ఎవరి నోట విన్నా సరే ఒకటే మాట వినపడుతుంది. ఇంతవరకు హరీష్ రావు, కేటీఆర్ అని చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గాలు ముఖ్యమంత్రి క్యాండిడేట్ స్థానాన్ని ఇప్పుడు కవితకు అంటగడుతున్నారు. కవితనే ముఖ్యమంత్రి పదవికి లేదా ముఖ్యమంత్రి బాధ్యత పదవికి కావాల్సినటువంటి బాధ్యత లక్షణాలన్నీ కవితలో ఉన్నాయి. ఎంత బలమైన నాయకురాలు, 5.5 నెలలు జైల్లో ఉంచినా కానీ మొదటి రోజు చెప్పిన సమాధానమే సిబిఐ లేదా ఈడీ ప్రశ్నలకు చివరి రోజు కూడా అదే సమాధానం ఇచ్చినటువంటి ఆమె పట్టుదల చూసినటువంటి బీఆర్ఎస్ నాయకులలో చాలామందిలో మార్పు వచ్చింది. ఇటువంటి మొండిఘట్టాన్ని ముఖ్యమంత్రి స్థానానికి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధ్యక్ష పదవిలో కొనసాగిస్తే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మళ్ళీ పుంజుకుంటుంది అని భావిస్తున్నట్టు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గాలన్నీ మాట్లాడుకుంటున్నాయి. ఇదంతా లోగుట్టు ప్రచారం అయినప్పటికీ ఏది ఏమైనా కానీ హరీష్ రావు, కేటీఆర్ల ప్రభావము ఎంపీ ఎలక్షన్లలో పెద్దగా లేదు. అంతేకాదు, కేసీఆర్ కూడా బస్ ఎక్కి అన్ని ఊర్లు కలదిరిగినా అన్ని జిల్లాలు తిరిగినా కానీ పెద్దగా జనాలను ఆకర్షించలేకపోయిండు. దీనికి అనేక కారణాలున్నాయి. తమ సొంత పార్టీ నుంచి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని ఆ సీట్లో గెలవను అని చెప్పి వరంగల్ నుంచి ఆ పదవికి అంటే తన టికెట్ను క్యాన్సిల్ చేసుకొని బీఫామ్ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి టికెట్ తీసుకొని అదే స్థానంలో పోటీ చేసిన మొట్టమొదటి దెబ్బ అని భావించవచ్చు. శ్రీహరి కూతురు కావ్య వేసిన మొదటి దెబ్బ కేసీఆర్ని కోలుకోలేకుండా 0 సీట్లకే పరిమితం చేసిందని రాజకీయ విశ్లేషకులంతా మాట్లాడుకుంటున్నారు.
ఇటువంటి తరుణంలో ఆడవాళ్లకు ఎక్కువగా ప్రమేయం ఉన్న ఈ తరుణంలో, ఇటువంటి సందర్భంలో కల్వకుంట్ల కవితకు ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థను పూర్తిగా అర్థం చేసుకునే అవకాశము, ఈ రాజకీయంలో ఎదిగే అవకాశము రెండు ఉన్నట్లుగా కేసీఆర్ భావించినట్లు అర్థమవుతుంది. ఈ విషయంలోనే చాలా పరిపక్వతతో పరిపూర్ణంగా ఆలోచించినటువంటి హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు కూడా తమ బాధ్యతల నుంచి వైదొలిగి ముఖ్యమైన స్థానాన్ని కవితకు ఇచ్చే అవకాశం ఉన్నట్లు బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో అనూహ్య స్థాయిలో వచ్చినటువంటి సింపతితోని కవితనే ముందుంచి బీఆర్ఎస్ వర్గాలు రాజకీయ రంగాన్ని ముందుకు నడిపించే అవకాశం ఉన్నట్లు భావించాలి. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి తెలంగాణ బతుకమ్మ అని ప్రచారం చేసి ఎన్నో రకాలుగా ఎందరో చేత విమర్శలు పొందినటువంటి కవిత చివరకు జైలు నుంచి విడుదలై రాష్ట్రానికి వచ్చి తండ్రిని కలిసి రాష్ట్ర రాజకీయాలలో తనదైన ముద్ర వేసుకుంటా అని మీడియా ముందు స్పష్టం చేసిన విషయాన్ని మనందరం పరిగణలోకి తీసుకోవాలి. ఆమె మొండితనం ముందు తెలంగాణ రాష్ట్రం బిత్తరపోయే అవకాశం ఉంది. మున్ముందు రాబోయే రాజకీయాలలో పెను సంచలనాలు జరగనున్నాయి. పెను సంచలనాలకు కవితనే శ్రీకారం చుట్టే అవకాశం ఉన్నట్లు రాజకీయ వర్గాలలో ఇప్పటికే అంతర్గతంగా చర్చలు నడుస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఎవరు ఎటున్నా సరే రాబోయే రోజులలో యువత రాజకీయ వ్యవస్థలోకి రావాలి. కొత్త కొత్త రాజకీయ పుంతలను దొక్కాల్సిన అవసరం ఉంది. రాజకీయాన్ని యువత చదువుకున్న వాళ్ళు రాజకీయంలోకి వచ్చి మొత్తానికి ఈ వారసత్వ రాజకీయాలకు కట్టడి చేసి కొత్త రాజకీయ వ్యవస్థను నిర్మించే ప్రయత్నంలో భాగంగా నేను ఈ ప్రయత్నం చేస్తున్నా.